ఫ్రెండ్స్, నేను మీ Karan. అనుసరించుట. పిల్లలు తమ తల్లిని కానీ తండ్రిని కానీ పెద్దవారిని కానీ అనుకరిస్తారు, అనుసరిస్తారు. లేదా వారు ఎక్కడో చూసి ఎవరినో చూసి నేర్చుకుంటారు. ఏదైనా సాధించాలంటే కొన్ని సూత్రాలు, కొన్ని వ్యక్తులను మనము చూసి అనుకరిస్తాము. ఆ పెద్దవారిని చూసి కానీ భ ధనవంతుల్ని చూసి కానీ మనము అసూయపడకూడదు. గొప్పవారిని చూసి కూడా మనము అసూయపడకూడదు. వారి నుండి మనము సంస్కృతి, భాష నేర్చుకోవాలి. మనసుకు విశ్రాంతిని కావాలంటే నదీ తీరాలు, సముద్ర తీరాలు, పచ్చని పైరులు లేక పచ్చని కొండలు, ఈ రీతిగా ప్రకృతిని ఆరాధిస్తూ మనసుకు ప్రశాంతత చేకూరుతుంది. అంతేకాని చెట్టా పట్టాలు వేసుకొని తిరగడము, ఎంజాయ్ చేయడము, చెడు అలవాట్లకు బానిస అవ్వడం కాదు. మనిషి బుద్ధి గలవాడే, కానీ ఈ అలవాట్ల వల్ల, చెడు అలవాట్ల వల్ల చెడుగా మారిపోతాడు. మంచి అలవాట్లుంటే మంచి ప్రవర్తన కలిగి జీవితము నెట్టుకొస్తాడు. ఈ చెడు అలవాట్ల వల్ల, చెడును అనుకరించడం వల్ల అతని జీవితము నాశనమైపోతుంది. మంచి అలవాట్లను అలవర్చుకొని మంచిగా అనుసరిస్తూ నడుస్తూ జీవితము సాఫీగా చేసుకోవాలి. అప్పుడే నీకు ఆనందం, నీ జీవితంలో సుఖమయం. Thank you.